Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ఉదయకాలం కృపావాగ్దానమైన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. దేవుని యొక్క కృప ద్వారా ప్రతిరోజు ఈ విధంగా మిమ్మల్ని కలవడానికి, దేవుని యొక్క వాక్యం ద్వారా మనం బలపరచబడడానికి దేవుడు మాకు ఇచ్చిన చక్కటి అవకాశాన్ని బట్టి మేము ఎంతో ప్రభును స్తుతిస్తున్నాం. అంతేకాదు, ఈ కార్యక్రమాన్ని మీకు ప్రార్థనాపూర్వకంగా అందిస్తున్నాం. మీ కొరకు మీరిస్తున్నటువంటి ప్రార్థనా అవసరతలు మేము విని మీరు కామెంట్ రూపంలో తెలియపరుస్తున్న ప్రతి ప్రార్థన అవసరం నిమిత్తమై ప్రార్థన చేస్తూ మీ జీవితంలో దేవుడు ఇంకా కార్యాలు జరిగించాలని ఆశతో ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాల్లో ముందుకు కొనసాగుతున్నాం. కాబట్టి ఇంకా Little Flock Ministries అనే ఈ మా ఛానల్ను మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి ఈ యొక్క ఛానల్స్ పరిచయం చేయండి. దాన్ని దేవుడు ఈ యొక్క కార్యక్రమం ద్వారా అనేక మందిని బలపరుస్తూ ఉన్నాడు. దేవుడి యొక్క వాక్యం మనల్ని ఎప్పుడు బలపరుస్తుంది. దేవుని యొక్క వాక్యం మనలను ధైర్యవంతులుగా చేస్తుంది, బలవంతులుగా చేస్తుంది. మన ప్రయాణాల్లో దేవుని యొక్క వాక్యమే మనకు తోడుగా ఉంటుంది. మన పాదములకు దీపముగా దేవుని యొక్క వాక్యం ఉంటుంది. కాబట్టి ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడినటువంటి ఆయన మాటను, ఆయన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయము 7వ వచనం. అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతను ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు తన దూతను తన ప్రజల యొద్దకు పంపిస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం చదవబడిన భాగంలో చూస్తే దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి ఒక అద్భుతమైన ప్రవక్త ఏలియా గారు. ఆయన కూడా ఒకానొక సమయంలో ఆయన ఎదుటున్న భయంకరమైన సమస్యను బట్టి, భయంకరమైన శోధన బట్టి ఆయన బలహీనుడయ్యాడట. ఆయన మరణాపేక్ష గలవాడై వేదనలో శోధనలో గురై ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో కుములు పోతున్నప్పుడు దేవుడే తన దూతను భూలోకానికి పంపించి అతను బలపరచడానికి ఒక భోజనాన్ని అతనికి సిద్ధపరిచిందంట. ఆ భోజనం పెట్టి దేవుడు దూత మాట్లాడుతుంది, ఏలియా, నీకు శక్తికి మించిన ప్రయాణము సిద్ధముగా ఉన్నది. దేవుని యొక్క బిడ్డలుగా మనం కూడా ఒక్కొక్కసారి అలసిపోతున్నప్పుడు దేవుని నమ్మి కూడా, దేవుని యొక్క చిత్తంలో నడుస్తూ కూడా, దేవుని యొక్క సన్నిధిలో నడుస్తూ కూడా కొన్ని కొన్ని సమయాల్లో వేదనల గుండా, శోధనల గుండా, బలహీనతల గుండా, అవమానాల గుండా మన ప్రయాణం చేస్తున్నప్పుడు మన దేవుడు మనల్ని చూస్తూ విడిచిపెట్టే దేవుడు కాదు. నీ ఎదుటన్న శోధనలో, నీ ఎదుటన్న వేదనలో, నీ ఎదుటన్న దుఃఖములు, నీ ఎదుటన్న సమస్యల్లో దేవుడు ఖచ్చితంగా నిన్ను చూచి నిన్ను బలపరిచే గొప్ప దేవుడు మన దేవుడు.
కాబట్టి మనము బలపరచబడాలంటే దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ ఉదయం నేనిచ్చే వాగ్దానను నమ్ము. దేవుని యొక్క వాక్యం మనకు ఆత్మీయ ఆహారం. మనం బలహీనమైనప్పుడు ఎప్పుడైతే దేవుడిస్తున్నటువంటి వాక్యాన్ని మనము ధ్యానిస్తూ ఆత్మీయ ఆహారాన్ని మనం భుజిస్తూ ఉంటే మన యొక్క ప్రయాణంలో మనకు శక్తికి మన ప్రయాణానికి కావాల్సిన శక్తిని దేవుడే ఇస్తాడు. ఇక్కడ ఏలియాకి దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని దూత ముడతా ఉంది. దేవుని దూత అతనికి ఆహారాన్ని సిద్ధపరిచింది. ఆహారాన్ని పెట్టి అతను బలపరుస్తుంది. అతడు ఆ దూత పెట్టినటువంటి ఆహారము తిని 40 రాత్రింబగళ్ళు ప్రయాణము చేశాడు. కాబట్టి ఉదయకాలం దేవుని యొక్క వాక్యాన్ని నమ్ము. దేవుడు నీ జీవితంలో ఏ వాగ్దానం చేశాడో ఆ వాగ్దాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయి. నీ ఎదుట ఉన్న ఘోరమైన సమస్య కానీ, శోధన కానీ, ఇబ్బంది కానీ, ఆర్థిక పరిస్థితులు కానీ, అవమానాలు కానీ, ఎంతటి కృంగుదల పరిస్థితులైన మరణాపాయకరమైన స్థితిలో నీవున్నా దేవుని యొక్క వాగ్దానం నమ్మదగినది. ఆయన మాటిచ్చి తప్పుటకు నరుడు కాదు. కాబట్టి ఆయన వాక్యము మనలను బ్రతికించేది, మన బాధలో నెమ్మది కలిగించేది. కాబట్టి ఆయన ఆత్మీయ ఆహారమనే ఈ వాక్యాన్ని ఉదయకాలమే ధ్యానించు. ఉదయకాలమే ఈ ఆత్మీయ ఆహారాన్ని భుజించు. దేవుని యొక్క వాక్యాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయి. ఆయన వాగ్దానాన్ని ఎత్తిపెట్టి దేవుని సన్నిధిలో నమ్ము, విశ్వసించు. ఏలియాను బలపరిచిన దేవుడు నిన్ను బలపరుస్తాడు. ఏలియాకు శక్తికి మించిన ప్రయాణాన్ని దేవుడిచ్చిన దేవుడు నీకు కూడా నీ శక్తికి మించిన ప్రయాణం, నీ శక్తికి మించినటువంటి ఆశీర్వాదం, నీ శక్తికి మించినటువంటి కార్యాలు దేవుడు నీ పక్షంగా చేస్తాడు. కాబట్టి ఉదయకాలమే దేవుని వాక్యమనే ఆహారాన్ని భుజించు. దేవుడిచ్చిన వాగ్దానాలు సొంతం చేసుకో. ఈ వాగ్దానాలు ఎత్తిపెట్టి ప్రార్థన చేయి. తప్పనిసరిగా నీ జీవితంలో కూడా ఏలియాను బలపరిచిన దేవుడు నిన్ను బలపరుస్తాడు. ఏలియా జీవితంలో శక్తికి మించిన ప్రయాణం ఇచ్చిన దేవుడు నీ శక్తికి మించిన కార్యాలు దేవుడు ఈ దినం నుంచి దేవుడు చెయ్యబోతా ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా మన ముందుకు వెళ్ళినప్పుడు మన పనుల్లో దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావము, దేవుని యొక్క కార్యము దేవుడు మన జీవితంలో చేస్తాడు. ఆ కార్యాల కొరకు కన్నీటితో మోకరించి దేవుని వైపు చేతులెత్తి ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీ కృప నీ ప్రేమ ఎంతో గొప్పది ప్రభా. ఇదిగో నీ ప్రజలమైన మమ్మలను నీ మాట ద్వారా బలపరుస్తున్నావు. నీ వాక్యమైన ఆత్మీయ భోజనం ద్వారా కూడా మమ్మలను బలపరిచే దేవుడు అయ్యా. ఇదిగో ఏలియా అనే గొప్ప దైవజనుడు కృంగిపోయినప్పుడు తండ్రి అయా దేవదూత ద్వారా ఆహారాన్ని పెట్టి శక్తికి మించిన ప్రయాణాన్ని అయా అతని ద్వారా చేయించారు ప్రభా. ఈ ఉదయకాలం నీ వాక్యమనే వాగ్దానాన్ని మేము అయా భుజిస్తూ ఉండగా మమ్మల్ని కూడా బలపరచండి. ఈ వాగ్దానం వింటున్న వారు బలహీనలై ఉన్నారేమో, కృంగిపోయి ఉన్నారేమో, అయా ప్రభ వేదనలో, బాధల్లో, అయా సమస్యలో నలిగిపోతున్నారేమో, దేవా, నీ వాక్యం ద్వారా వారిని బలపరచయ్యా. వారికి నీ శక్తినివ్వండి ప్రభా. వారి ప్రయాణాల్లో సఫలతనివ్వండి. వారి ఆలోచనలు సఫలపరచండి అయ్యా. వారి అవమానాలను ప్రభా, వారి నిందలను అయ్యా పూదండలుగా సంతోషంగా నువ్వు మార్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరాలన్నీ తీర్చండి. ఎవరైతే ఏ అవసరాలతో నీ సందులో ప్రాధాయపడుతున్నారో వారి అవసరాలు తీర్చండి. ఈ ఉదయకాలం ప్రభా, ఎవరైతే వారి పుట్టుక దినాలు, వారి వివాహ దినాలు జ్ఞాపకం చేసుకుంటున్నారో వారి జీవిత దినాలు ఆశీర్వాదకరంగా, వారి జీవిత సంవత్సరాలు అయ్యా దీవెనకరంగా, మహిమకరంగా మీరు మార్చి నైనా ప్రతి ప్రార్థనకు జవాబును మీరు అనుగ్రహించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.